ఇన్ఛార్జ్ వచ్చేసేసి పొద్దున్నే అబ్బెబ్బే మాకేం అనౌన్స్ చేయలేదని చెప్పారు.
అర్ధరాత్రంట. అవును. హ్మ్. హ్మ్.
విషయం ఏంటి, అక్కడ బాలయోగి కొడుకుని మొన్ననే పవన్ కళ్యాణ్ పిలిచి చేర్చుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాలయోగి కొడుకు అక్కడ ఇచ్చేందుకు సిద్ధపడుతున్నట్టుంది, అంటే తెలుగుదేశం మనిషి అతను జనసేనలోకి చేర్చుకుని ఏంటి ఇంకప్పుడు బేసిక్గా అంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం అంటే 50 చెప్పి 25 చేసి 18 చేతిలో పెట్టి 8 మందిని తన మనుషుల్ని పంపించి 4 చోట్ల రెబల్స్ని పెట్టి ఫైనల్గా ముంచుతాడు అన్నటువంటిది కమ్యూనిస్టులకు అనుభవం, బీజేపీకి అనుభవం.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమంది అనుభవం ఉన్నా ఆ మొక్కనే ఒత్తుకుంటున్నా అబ్బే అసలు చంద్రబాబు వెనకాల మనం నడవడం ఏంటి, ఆయన పక్కన నడుస్తున్నాడు, మన పక్కన నడుస్తున్నాడు, ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆదుకున్నామని పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ చంద్రబాబు ఒక్కరోజన్నా నేను కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ ఆదుకున్నాడు అందుకున్నాడు అని చెప్పాడా?
హ్మ్.
ఒక్కరోజు ఆయన తెలుగుదేశం కష్టాల్లో ఉంటే కాపాడాడు అని ఒక్కరోజు మాట్లాడా?
హ్మ్.
వాళ్ళకేంటి, మనకి మంచి ఆస్తిపరుడైనటువంటి ఒక ఆసామికి
హ్మ్. హ్మ్.
గేదెలు ఆవులు ఇవన్నీ ఉంటాయి. బయట నుంచి వచ్చి దున్నపోతు మధ్య మధ్యలో దాడి చేస్తూ ఉంది, ఆవులకి ఇవన్నీ ఇబ్బంది పడుతున్నాయి.
హ్మ్.
అప్పుడు ఇంకో దున్నపోతుని తీసుకొచ్చి కాపలా పెట్టడం,
హ్మ్. అదే. హ్మ్.
ఇంకో రక్షణ కాపలాగా ఇంకో జంతువుని పెట్టుకోవడం, అంటే ఒక కాపలాదారుని పెట్టుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశాన్ని కాపలాదారుడిగా పవన్ కళ్యాణ్ వాడుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గీసిన గీతను జన సైనికులు దాటొద్దు, దాటకూడదు. ఆయన వ్యూహం ఆయనకుందని మొదటి నుంచి ఆయన చెప్పారు. నాగబాబు గారు చెప్పారు. అందరూ చెప్పారు. ఇప్పుడు జన సైనికులు ఆ గీత దాటేస్తున్నారా? అందులో కూడా ఒక మనం డ్రామా చూడాలా? లేదంటే వాళ్ళకి ఇండివిడ్యువల్‌గానే ఆ ఆవేశాలు, ఆ కోపం, ఆ నిరసనలు ఇవన్నీ వస్తున్నాయా?